Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి ఒక అద్భుతమైన దినాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రెండు ప్రియ దైవజన్మ, దేవుడు మనకిచ్చినటువంటి నూతన దినము, మరి మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుకుని దైవ ధ్యానం చేద్దాం. ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము మూడో వచనం నాలుగో వచనాన్ని చదువుకొని ఈ దినము మనకిచ్చిన లేఖన వాగ్దానం దైవ ధ్యానం చేద్దాం రండి. ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము మూడో వచనం నాలుగో వచనం. తన ఏలుబడి యందు మూడవ సంవత్సరమున తన అధిపతులందరికీ సేవకులకును విందు చేయించెను. పారసీక దేశము యొక్కయు మధ్య దేశము యొక్కయు పరాక్రమశాలులను గనులను సంస్థానాధిపతులను అతని సన్నిధి అతని సన్నిధి నుండగా అతడు తన మహిమగల రాజ్యము యొక్క ఐశ్వర్య ప్రభావము వలన తన మహా తన మహాతిశయము మహాతిశయ ఘనతలను అనేక దినములు అనగా నూట ఎనభై దినములు కనపరిచెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు ఎన్నో విషయాలు మనకు నేర్పించాలని, మనతో మాట్లాడాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఒక్కొక్కసారి మనమే ఆయన మాట వినక ఆయన మాట పెడచెవిని పెడుతూ, ఒకవేళ విన్నట్లు ఇందామని కూర్చున్నా ఆ మాట ఈ లోకనాథుడు మన చెవిలో చొచ్చకుండా, ఆ మాటకు మనం లోబడకుండా చేయటానికి ఆ వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు ఈ లోకనాథుడు. కాబట్టి ఈ లోకనాథుడిని అనగదొరికి దేవుని మాటకు లోబడి దేవుని వైపు చూస్తూ మనము ఆయన సన్నిధిలో ముందుకెళ్ళటానికి మనము మన మనసును ఆయనకు అప్పగించాలి. ఎప్పుడైతే మన మనసును అప్పగిస్తామో అప్పుడే దేవుడు మనకు అన్ని నేర్పించడానికి ఇష్టపడతాడు. అయితే ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉన్న సారాంశం ఏమిటి అంటే, ఈ రాజుగారు ఒక ఘనమైన కార్యాలు చేస్తున్నాడు. ఏమిటా ఘనమైన కార్యాలు అంటే, విందు భోజనము అందరికి పెడుతున్నారు. ఎవరికి పెడుతున్నాడు అంటే ఆ సంస్థానంలో ఉన్న వారందరికీ, అధిపతులకును, సంస్థాన అధిపతులకును, ఏమండి ఆ సైనికులకు అందరికీ ఇందు విందు భోజనాన్ని సిద్ధపరిచాడు. ఎన్ని రోజులు సిద్ధపరిచాడు అంటే నూట ఎనభై రోజులు అని రాయబడింది అక్కడ. అయితే ఎందుకు అసలు ఈ ఈ ఈ పరిస్థితి అంటే, ఇది ఎందుకో తెలుసా దైవజనాంగమా? ఇది మహిమగల తండ్రి తన ప్రజలకు పరలోకములో ఈ ఈ ఈ విధమైనటువంటి విందు ఏర్పాటు చేయటానికి, మహిమగల తండ్రి ఆ మహిమలో తన పిల్లలను ఉంచటానికి ముంగుర్తుగా భూమి మీద ఈ రాజు చేసే పద్ధతి అది పరలోకంలో జరగటానికి ఈ విధమైనది దేవుడు భూమి మీద మనకు కనపరుస్తున్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం చదువుకున్న వాక్య భాగాన్ని చూస్తే ఏం చదువుకున్నాము? ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం. తన ఏలుబడి యందు మూడవ సంవత్సరమున తన అధిపతులందరికీ సేవకులకును విందు చేయించెను. పారసిక దేశము యొక్కయు మధ్య దేశము యొక్కయు పరాక్రమశాలులను గనులను సంస్థానాధిపతులను అతని సన్నిధి నుండగా అతడు తన మహిమగల రాజ్యము యొక్క, ఏ రాజ్యం అంట ఇక్కడ మనం అండర్లైన్ చేయాలి, తన మహిమగల రాజ్యము యొక్క ఐశ్వర్య ప్రభావములను తన మహాత్యతిశయ ఘనతలను అనేక దినములు అనగా నూట ఎనభై దినములు కనపరిచెను. నూట ఎనభై దినములు కనపరుస్తూ వచ్చాడు. ఇక్కడ మనము అండర్లైన్ చేయమని చెప్పిన మాట గుర్తుందా? ఏమిటి ఆ మాట అంటే, అతడు తన మహిమగల రాజ్యము యొక్కయు ఐశ్వర్య ప్రభావములను తన మహాత్య మహాత్యతిశయ ఘనతలను అనేక దినములు అనగా నూట ఎనభది ఎనభై దినములు ఆ కనిపించేటట్లు కనపరుస్తూ చేశాడు అని ఇక్కడ రాయబడింది. అయితే ఈ ఇది ఎక్కడ జరుగుద్ది అంటే, ఈ భూలోకపు రాజు ఇలా ఎందుకు చేశాడు అంటే దైవ ప్రణాళిక. దేవుడు రాజుగా ఉన్నటువంటి భూలోక సంబంధమైన రాజే ఇలా చేస్తే అసలైన రాజు ఏమండి, సర్వ ప్రపంచాలు నిర్మించినటువంటి ఆ విశ్వచక్రవర్తి ఆయన చేయబోయే పనులకు భూమి మీద ఇది ఒక ముంగుర్తు. ఈ ముంగుర్తు గురించి ఇంకా కొన్ని విషయాలు మనము ఆ లేఖనాలను మనం పరిశీలిస్తే అక్కడ ఒక మాట మనకు కనపడుతుంది చూడండి. దైవజనాంగమ, అపోస్తుల కార్యాల గ్రంథము పదో అధ్యాయము నలభై ఒకటి వచనంలో అక్కడ ఒక మాట రాయబడి ఉంది. పది నలభై ఒకటిలో ఏముందంటే, ప్రజలందరికీ ప్రజలందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే, అనగా ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనవలెనని అన్నపానములు పుచ్చుకొనవలెనని మాకే ఆయన ప్రత్యక్షముగా కనపడునట్లు అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఎవరికి జరుగుద్ది? ఈ రకమైనటువంటి ఘనత, ఈ రకమైనటువంటి మహిమ, ఈ రకమైనటువంటి ప్రభావము, ఆ ఆ మహిమ మహిమ అతిశయములు ఎవరికి కలుగుతాయి అంటే ఏర్పరచబడిన వారికి, రక్షణ పొందిన వారికి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి ఇవి కలుగుతాయి అని లేఖనము మనకు సాక్ష్యం ఇచ్చుచున్నది. అలాగే ఇంకొక మాటను చూస్తే పేతురు భక్తుడు కూడా ఒక మాట తెలియచేయుచున్నాడు. పేతురు భక్తుడు కూడా ఒక మాట తెలియజేస్తున్నాడు. ఏమిటి ఆ మాట అని మనము జాగ్రత్తగా గమనిస్తే దైవజనాంగమ ఆ మాటను కూడా మనము ఆ క్లియర్గా లేఖనాల్లో నుండి ఒకసారి గమనిద్దాం. ఆ మాట కూడా లేఖనాల్లో నుండి గమనిద్దాం. రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఆ పదహారు వచనంలో చూస్తే మనకు కనపడుతున్నటువంటి మాట. రెండో పత్రిక పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనంలో ఏలయనగా చమత్కారంగా కల్పించబడిన కథలను అనుసరించి అనుసరించి మన ప్రభువు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకడను మేము మీకు తెలపలేదు కానీ ఆయన మహాత్యమును ఆయన మహాత్యమును కనులార చూసిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహా అను శబ్దము ఆ మహాదినము మహిమ నుండి, ఆ మహాది మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చి వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయనకు ఘనతయు మహిమయు ఆయన పొందగా ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా ఇంటిమి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కల్పనా కథలు, ఇంకేయో కథలు చెప్పేవారం కాదు. సాక్షాత్తు ఆ మహిమోన్నతుడు, ఆ మహిమగల తండ్రి తన ప్రియకుమారునితో మాట్లాడుతున్నప్పుడు ఆ ఆ మాట్లాడుతున్నప్పుడు ఈయనయందు నేను ఆనందించుచున్నాను అను ఆ శబ్దము ఆ మహాదినమ మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేమున్నాము, మేము చూశాము అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచుంది. దైవజనమ, మనం జాగ్రత్తగా లేఖనాన్ని పరిశీలిస్తే లేఖనాల్లో మనకు కనిపిస్తున్నటువంటి మాటలు, లేఖనాల్లో మనకు కనిపిస్తున్నటువంటి మాటలు. మార్కు సువార్తలు కూడా మూడో అధ్యాయం ఒక మాట చూద్దామా? మార్కు సువార్త మూడో అధ్యాయము పద్నాలుగు వచనం తీయండి. పద్నాలుగు వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. అక్కడ ఆ మాటను చదువుకొని ప్రార్థన చేసుకుందాం. కావాలంటే ఆ మును ముందుకు వెళ్దాం. మార్కు సువార్త మూడో అధ్యాయము పద్నాలుగు వచనంలో, వారు తనతో కూడా ఉండునట్లు దయ్యములను ఎల్లగొట్టు అధికారం గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే ఈ సత్యమును ప్రకటించటానికి, ఈ సర్వసత్యమును లోకానికి వ్యాప్తి చేయటానికి మరి ఆయన కొంతమందిని ఏర్పరచుకొని పంపించాడు అని ఇక్కడ లేఖనములు మనకు కనబడుతున్నటువంటి మాట. కాబట్టి ఈ విందు గురించి ఎందుకు రాజుగారు ఇలా చేశారు అంటే, పరలోకములో ఇలాంటి విందు జరుగుతుంది అని మరి మనకు తెలియటానికి, మనం నేర్చుకోవటానికి ఈ ఈ రకమైనటువంటి ఈ లేఖన సత్యం ద్వారా మనం తరబీదు పొందటానికి దేవుడు బైబిల్లో రాయించి ఉంచాడు. కాబట్టి ప్రియదైవజన్మ, సువార్త నమ్మి ప్రభువుని నమ్ముకున్న వారు, దేవునితో నడుస్తున్న వారికి కొన్ని కొన్ని కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు వచ్చినా భయపడకూడదు. ఎందుకు తెలుసా? నిన్ను పిలిచిన నిన్ను పిలిచిన పిలుపు రహస్యము. ఆ రహస్యం అంటే తెలుసా? నిన్ను మహిమాతిశయముతో నింపాలని, ఆ మహిమగల రాజ్యంలో నిన్ను ఉంచాలని, ఆయనతో ఆయనతో కలిసి ప్రయాణం చేయటానికి నిన్ను ఏర్పరిచాడు. కాబట్టి ఈ లోకంలో సాతాను కొన్ని విషయాల్లో ఆటంకపరుస్తుంటాడు, అభ్యంతరాలు చేస్తుంటాడు. భయపడక బెదరక క్రీస్తు కొరకు నిలబడు. ఆయన నిన్ను ఐశ్వర్యవంతునిగా మహిమైతే మహిమైశ్వర్యములతో నిన్ను నింపబోతున్నాడు. ఆయన ఇందుశాలలోకి నడిపించి ఆయన ఆ ప్రేమ విందు నీకు ఇవ్వటానికి భూమి మీద రాజైనటువంటి అశ్వారోషు ఏం చేశాడు? అక్కడ విందు సిద్ధము చేసి వాళ్ళందరూ తీసుకొచ్చాడు. చదువుకుని ప్రార్థన చేద్దాం. చూడండి, ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనము. తన ఏలుబడి యందు మూడో సంవత్సరమున తన అధిపతులందరికీ సేవకులకును విందు చేయించెను. ఏం చేయించాడు? విందు చేయించెను. పారశీక దేశము యొక్కయు మధ్య దేశము యొక్కయు పరాక్రమశాలులను గనులను సంస్థానాధిపతులను అతని సన్నిధి నుండగా అతడు తన మహిమగల రాజ్యము యొక్క ఐశ్వర్య ప్రభావముల వలన తన మహా తన మహిమాతిశయము ఘనతలను ఘనతలను అనేక దినములు అనేక దినములు అనగా నూట ఎనభై దినములు కనపరిచెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నూట ఎనభై దినములు ఎవరు ఏనంటే రెండవ వచనము, ఆ కాలమందు రాజైన అశ్వ అహష్వేరోషు, ఆ కాలమందు రాజైన అహష్వేరోషు కోటలు అహష్వేరోషు చూచాన కోటలో నుండి రాజ్య పరిపాలన చేయుచుండగా తన ఏలుబడి అని రాయబడింది. ఆ రాజ్య పరిపాలనలో ఇటువంటి విందు, ఘనమైన విందు జరిగింది. ఇక్కడ ఈ లోకంలో కొంచెం శ్రమలు పడి ఓర్చుకున్న వారికి పరలోకంలో ఘనమైన విందులు జరగబోతున్నాయి. ఇంకా మనం మును ముందు కొన్ని విషయాలు మరి లేఖనాల్లో నుండి నేర్చుకుందాం. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి, అందరి హృదయాలు ముద్రించి, ఈ లోక శ్రమలకు భయపడక, సులకన శ్రమలకు భయపడక, నువ్విచ్చే మహిమగల ఆ విందులో పాలిపంపులు పొందటానికి అందరినీ సిద్ధపరిచి, నీ కొరకు సిద్ధపరిచి, నీ నామానికి మహిమ తెచ్చుకోమని, దీని దీవెన దీని రక్షణ దయచేయమని చిన్న మీ పాస్తానికి చేర్చుకోమని మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.